V S double nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మున్సిపాలిటీ పరిధి ఘటకేసర్ టౌన్ పలు వార్డుల్లో కుక్కల బెడద ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఐదో వార్డు రామ్నగర్ కాలనీలోని ఇంటి బయట ఆడుకుంటున్న నాలుగేళ్ల బాలుడిపై సుమారు ఆరు కుక్కలు ఒక్కసారిగా దాడి చేశాయి. అక్కడే ఉన్న బాలుడి తండ్రి కుక్కలను చెదరగొట్టాడు. బాలుడు త్రుటిలో కుక్కల దాడి నుండి తప్పించుకుని ప్రాణాలు కాపాడుకున్నాడు. ఏదైనా పని ఉండి బయటకు వెళ్లాలంటే కూడా ప్రజలు భయం భయంగా బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బయటకు వెళ్తున్నారు. ఇకపోతే ఉదయం పాఠశాలలకు, కాలేజీలకు వెళ్లిన విద్యార్థులు సాయంత్రానికి ఇంటికి తిరిగి వస్తారో లేదో అని వారి కుటుంబీకులు ఆందోళన చెందుతున్నారంటే ప్రజలపై, ముఖ్యంగా చిన్నారులపై కుక్కల దాడులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతుంది. ఇదే విషయమై పలుమార్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని, ఇకనైనా మున్సిపల్ అధికారులు ఈ ఘటనపై స్పందించి కుక్కల బెడద నుండి ప్రజలకు విముక్తి కల్పించాలని పలువురు కోరుకుంటున్నారు.